నీటి వివాదాలను రాజకీయాలకు వాడుతున్న ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పే ప్రజా ఉద్యమం రావాలని AB Venkateswara Rao అన్నారు. Kadapa Press Club లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రాజెక్టులను కాంట్రాక్టర్ల లాభాలకు పరిమితం చేసే పరిస్థితిని వ్యతిరేకించే ప్రజా ఉద్యమాలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రాజెక్టులు పూర్తి చేసి గ్రామాలకు తాగునీరు, ఎకరాలకు సాగునీరు అందించడం ప్రధాన లక్ష్యం కావాలన్నారు.
జీవో 34 అనే జీవోని ఒక నెల రోజుల కిందట ఇచ్చి ఒక 200 టీఎంసీలు కృష్ణా నది నుంచి వాడుకోవడానికి ప్రాజెక్టులు తయారు చేయండి అని, డిపిఆర్లు తయారు చేయండి అని చెప్పి ఇచ్చారు. ఇవి రెండు కూడా రాయలసీమ ప్రాజెక్టులకి శరాఘాతాలు లాంటివి. ఆ దెబ్బ పడితే రాయలసీమ మళ్ళా కోలుకునే పరిస్థితి ఉండదు. ఈ ప్రాజెక్టులు అన్నీ మళ్ళా ఎండిపోవడం ఖాయం. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటి? అరే, మీకు అనుమతులు లేవు, నువ్వు 524 ఎత్తు ఎలా ఎత్తుతావు, నీళ్లు ఎలా నిలబెడతావు, ఇటువంటి జీవో ఎలా ఇస్తావు అని చెప్పి ప్రశ్నించాలా అక్కర్లేదా? తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవో 34ని ప్రశ్నించాలా అక్కర్లేదా? మిత్రులు అన్నారు బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వాళ్ళు అడ్డగోలు వాదనలు చేస్తున్నారు అని. వాళ్ళ రాష్ట్రం వాళ్ళ వాదనలు వాళ్ళు చేస్తారు, మనం ఏం చేస్తున్నాం? మన వాదన మనం చేయాలి కదా. కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచుతాము, పెంచడం అంటే పెంచడం కాదు, నీళ్లు ఎత్తు మీద నిలబెడతాము అని ఆల్రెడీ పెంచే కట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడేం కొత్తగా నిర్మాణం చేయాల్సిన పని లేదు. కొంచెం తెలియని గమనించిన వాళ్ళ కోసం చెప్తున్నా, వాళ్ళు ఆల్రెడీ 524 వరకు కట్టుకున్నారు. కాకపోతే ఇప్పటి వరకు బచావ్ ట్రిబ్యునల్ అనుసరించి తర్వాత జరిగిన ఒప్పందాలను అనుసరించి 519 వరకే నీళ్లు నిలుపుతున్నారు. అది రేపు పొద్దున 524కి నీళ్లు నిలిపిన నాడు కృష్ణానదిలో 130 టీఎంసీల నీళ్లు అక్కడే ఆగిపోతాయి. తెలంగాణ జూరాల పైనుంచి, జూరాల టైలెండ్ నుంచి, జూరాల బ్యాక్ వాటర్ నుంచి 200 టీఎంసీలు ఎత్తుతాము అని చెప్పి డిపిఆర్లు తయారు చేయమని అంటారు. అది జరిగినాడు ఏమవుతుంది? సరే, చేస్తారో లేదో వేరే విషయం, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధ్యత ఏంటి? ఇవి రెండు చట్టవిరుద్ధమైన పనులు, అంతర్రాష్ట్ర నదీ జలాల ఒప్పందాలకు విరుద్ధం అని చెప్పి కనీసం ఒక ఉత్తర్వు రాయాలా?